హలో దోస్తులు, మునగాకు టమాటో కర్రీ చేస్తున్నాను ఈరోజు. మేము పెరట్లో పెట్టిన లోకల్ టమాటాలు ఎట్లాంటి పెస్టిసైడ్స్ లేకుండా ఉంటాయి. టమాటాలని కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే మునగాకును కూడా కడిగి పక్కన పెట్టుకోవాలి. కూరగంజు పెట్టి అందులో నూనె, ఆవాలు, జీలకర్ర వేసి వేయించినాక మునగాకు వేసి వేయించాలి. ఒక పది నిమిషాల పాటు వేగనీయాలి. మునగాకు చిట్పట్ చిట్పట్లాడుతూ ఉండాలి, అప్పుడే చాలా బాగుంటుంది కర్రీ. అందులో అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిగడ్డ వేయాలి. ఉల్లి ఉల్లిపాయలు కూడా కట్ చేసి వేయాలి. అందులోనే అవి వేగినాక పసుపు, ధనియాల పొడి, మెంతి పొడి, అల్లం ఎల్లిగడ్డ వేసి వేయించాలి. టమాటో వేసి ఉడికించాలి. కొంచెం సేపు సిమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికియాలి. టమాటాలు సిమ్లో పెట్టాలి, ఎందుకంటే పచ్చివాసన అనేది రాకుండా ఉంటుంది. పది నిమిషాల పాటు ఉడికించాలి. టమాటాలు మగ్గినాక అందులో కారం పొడి, ఉప్పు వేయాలి. ఉడికినాక కొత్తిమీర వేసి కూర దించుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే మునగాకు టమాటా కర్రీ రెడీ అయిపోతుంది. ఈ మునగాకులో చాలా కాల్షియం, విటమిన్ అండ్ అలాగే విటమిన్ సి, బి కాంప్లెక్స్ ఉంటాయి. ఇది ఫైబర్ రిచ్ కూడా. ఇది ఇది ఏంటంటే షుగర్ ఉన్న వాళ్ళని షుగర్ ఉన్న వాళ్ళకి కంట్రోల్ చేస్తుంది మునగాకు తింటే. అందుకే కర్రీలో మనము అప్పుడప్పుడు మునగాకు వేసుకోవాలి. పప్పులో కూడా వేసుకోవచ్చు మునగాకు, అలాగే టమాటాలో కూడా వేసుకోవచ్చు. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే టమాటా కర్రీ విత్ మునగాకు రెడీ అయిపోయింది. Thank you for watching.